అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై కార్యాచరణ ప్రారంభమైంది. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై కూటమి ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిలోగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను దశల వారీగా పునరుద్ధరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ సర్కార్ అన్నా క్యాంటీన్లను హోటళ్లకు రెంట్కిచ్చింది. దీంతో వాటన్నిటినీ ఖాళీ చేయించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇక అన్నా క్యాంటీన్ల అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఏపీ ప్రభుత్వం అయితే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ మాధురి, మొత్తం మీద కొత్తగా ఏర్పడినటువంటి chandrababu నాయుడు ఆ ప్రభుత్వం ఒక పక్క శాఖల్ని ప్రక్షాళన చేస్తూనే మరోపక్క అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటటువంటి దిశగా డే వన్ నుంచే ప్రణాళికను స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఐదు ముఖ్యమైనటువంటి ఫైల్స్ మీద తొలి సంతకం చేసినటువంటి chandrababu, అందులో chandrababu మానస పత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ల మీద దృష్టి సారించారు. ఇందులో భాగంగా వంద రోజుల ప్రణాళికలు ఆయన సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఇవాల్టి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిదిలో పూర్వం ఉన్నటువంటి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను అప్పట్లో మంజూరు చేసినటువంటి పరిస్థితి. అందులో నూట ఎనభై ఏడు వరకు కూడా ఆ నిర్మాణం పూర్తి చేసుకొని వాటిలో అన్నా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్, కొన్నిట్లో రెంట్కి అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూసివేయడమే కాకుండా చాలా వరకు అన్నా క్యాంటీన్లను రెంట్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో దానికి సంబంధించి అప్పట్లోనే టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, అంతేకాకుండా టీడీపీ క్యాడర్ అంతా కూడా పెద్ద స్థాయిలో ఆందోళన చేసినటువంటి పరిస్థితి. అన్నా క్యాంటీన్లు మూసివేయడం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఆ అన్నా క్యాంటీన్లను అక్కడ ఆహారం అంటే భోజనం చేయడానికి అలవాటు పడినటువంటి వాళ్ళని ఆకర్షించడం కోసం అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులకి, అలాగే కార్పొరేటర్లు కావాలి, మున్సిపల్ కౌన్సిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాటిని కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు వాటన్నిటిని కూడా ఖాళీ చేయించి వాటిలోనే అన్నా క్యాంటీన్ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇవాళ నుంచి కూడా మొత్తం వంద రోజుల ప్రణాళిక ఉండబోతోంది. ఇవాళ ఇవాళ వచ్చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంటే పట్టణ స్థానిక సంస్థల కమిషన్లు తమ పరిధిలో ఉన్నటువంటి క్యాంటీన్లన్నింటినీ కూడా పరిశీలించి భవనం ప్రస్తుత పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్తో పాటు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పరికరాలు, ఇతర అవసరాలపైన ప్రాథమిక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది ఇవాళ. అలాగే జూన్ పంతొమ్మిదవ తేదీన క్యాంటీన్ల పునరుద్ధరణకు పాత డిజైన్ ప్రకారం భవన నిర్మాణాల పనులను మున్సిపల్ ఇంజనీరింగ్ అలాగే పట్టణ ప్రణాళిక విభాగంకి సంబంధించినటువంటి అధికారుల నేపథ్యంలో అంచనాలు సిద్ధం చేయాలని చెప్పేసి ఈ ప్రణాళికలో పేర్కొన్నటువంటి పరిస్థితి. అలాగే జూన్ ముప్పై తేదీ కల్లా కూడా భవన నిర్మాణాలు జరిగినటువంటి క్యాంటీన్లు ఏవైతే ఉంటాయో వాటికి కొత్తగా పనులు చేపట్టేందుకు స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులతో కలిసి కమిషనర్లు ఆ ప్రాంతంలో ఆ పర్యటించి వాటి భవన నిర్మాణానికి అవసరమైనటువంటి అంచనాలను సిద్ధం చేయాలని చెప్పేసి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి. జూలై ముప్పై నాటికి కూడా ఆ క్యాంటీన్లకు ఉదయం అల్పాహారం, అలాగే మధ్యాహ్నం రాత్రిపూట భోజనం ఇచ్చే సరఫరా చేసేటటువంటి ఏజెన్సీలను ఖరారు చేయాలి. అలాగే ఐఓటీ పరికరాలను సమీకరించడంతో పాటు క్యాంటీన్ల సమర్థత నిర్వహణకు సంబంధించినటువంటి అంశాల మీద దృష్టి సారించాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో దాదాపుగా ఆగస్టు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ నాటికల్లా కూడా మొత్తం భవన నిర్మాణాలు పూర్తిగా అయినటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా గుత్తేదారు సంస్థలతోటి అగ్రిమెంట్ చేసుకొని అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించి చివరికి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీకి మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి అని చెప్పేసి తన యాక్షన్ ప్లాన్ చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఇవాళ నుంచే మున్సిపల్ కౌన్సిలర్ మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, అలాగే నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి కమిషనర్లు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లను పరిశీలించి అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి, అందులో ఉన్నటువంటి పరికరాలు కావచ్చు, అలాగే మౌలిక వసతుల పట్ల ఒక ప్రాథమిక నివేదికను ప్రభుత్వం అందజేసేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే చాలా వరకు అంటే దాదాపు రెండు వందల మూడు క్యాంటీన్లలో దాదాపు నూట ఎనభై ఏడు వరకు కూడా ప్రభుత్వ నిర్మాణాలు పూర్తి చేసింది చాలా ప్రైమ్ ప్లేసెస్లో. సో వాటన్నిటిని కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పట్లో ఆ పార్టీకి విధేయులుగా ఉన్నటువంటి వాళ్ళకి వాటిని రెంట్కి ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్, ఆ రెంట్కి తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మొత్తం దాన్ని రూపురేఖలు కూడా మార్చేసినటువంటి పరిస్థితి. సో ఆ విధంగా ఎక్కడైనా సరే డిజైన్ మారి ఉంటే, అన్నా క్యాంటీన్కి సంబంధించిన డిజైన్ ఎక్కడైనా కానీ మారి ఉంటే ఆ డిజైన్లకు అనుకూలంగానే కొత్త భవన నిర్మాణాలు కానీ ఉన్నటువంటి వాళ్ళని దానికి అనుగుణంగా సిద్ధం చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. సో దీంతో చాలామందికి కూడా అంటే ఎస్పెషల్లీ నిరాశలైనటువంటి వాళ్ళకి కావచ్చు, అంతేకాకుండా రోజువారీ కూలీలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఆ అన్నా క్యాంటీన్ల ఓపెనింగ్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఇంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Madhuri.
Right, thank you Raju.